రక్షిత పరిధిని దాటి విద్యుత్ ప్రవాహం వచ్చినప్పుడు తనంతట తాను ఆగిపోయి విద్యుత్ వలయాన్ని విద్యుత్ వలయాన్ని ఆపేసే పరికరం ఏది? First one L E D, second one M C B, third one K W H, fourth one I S I. Second one is the right answer M C B. రక్షిత పరిధిని దాటి విద్యుత్ ప్రవాహం వచ్చినప్పుడు, అంటే ఎక్కువ అధిక విద్యుత్ వచ్చేటప్పుడు తనంతట తానే ఆగిపోయి విద్యుత్ వలయాన్ని కూడా ఆపేసేటువంటి పరికరం ఎంసీబీ. నెక్స్ట్ క్వశ్చన్, వ్యష్టి కుటుంబాన్ని ఇలా కూడా అంటారు. ఫస్ట్ వన్ సమిష్టి కుటుంబం, సెకండ్ వన్ ఉమ్మడి కుటుంబం, థర్డ్ వన్ చిన్న కుటుంబం, ఫోర్త్ వన్ పెద్ద కుటుంబం. Third one is the right answer చిన్న కుటుంబం. వ్యష్టి కుటుంబాన్నే చిన్న కుటుంబం అని కూడా అంటారు. వ్యష్టి కుటుంబాన్నే చిన్న కుటుంబం అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆటల వలస ఆటల వలస పిల్లల్లో ఈ రెండు ముఖ్య ప్రవర్తన లక్షణాలు ఏర్పడతాయి. ఫస్ట్ వన్ శరీరాకృతి ఆరోగ్యము, సెకండ్ వన్ ప్రేమ ఆప్యాయత, థర్డ్ వన్ నిష్పాదనం విలువలు, ఫోర్త్ వన్ క్రీడా స్ఫూర్తి సమిష్టితత్వం. Fourth one is the right answer క్రీడా స్ఫూర్తి సమిష్టితత్వం. ఆటల వలస పిల్లల్లో క్రీడా స్ఫూర్తి సమిష్టితత్వం అనేది ముఖ్య లక్షణాలుగా, ముఖ్యమైన ప్రవర్తన లక్షణాలుగా ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపాలు వచ్చినప్పుడు చేయవలసింది ఏంటి? ఫస్ట్ వన్ విద్యుత్ సరఫరాను నిరాటంకంగా కొనసాగించాలి, బహుళ అంతస్తుల భవనాల్లో లిఫ్ట్ను ఉపయోగించాలి, అద్దాలు కిటికీలు వంటి పగిలే వస్తువులకు దూరంగా ఉండాలి, భవనాలు బ్రిడ్జిలు చెట్లు వంటి వాటికి సమీపంలో ఉండాలి. Third one is the right answer అండి. అద్దాలు కిటికీలు వంటి పగిలే వస్తువులకు చాలా దూరంగా ఉండాలి. ఓకేనా? విద్యుత్ సరఫరాను నిరాటంగా కొనసాగించకూడదు, బహుళ అంతస్తుల భవనాల్లో లిఫ్ట్ను ఉపయోగించకూడదు, భవనాలు బ్రిడ్జిలు చెట్లు వంటి వాటికి సమీపంగా ఉండకూడదు. ఓకేనా? చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, జంతు ఈ జంతువులలో చెవులు చేసే పనిని చర్మం చేస్తుంది. ఫస్ట్ వన్ పక్షి, సెకండ్ వన్ పాము, థర్డ్ వన్ బల్లి, ఫోర్త్ వన్ మొసలి. Second one is the right answer పాము. ఈ పాములో చెవులు చేసే పనిని చర్మం చేస్తుంది అండి. ఈ పాములో చెవులు చేసే పనిని చర్మం చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పొదలు రకానికి చెందిన మొక్కకు ఒక మంచి ఉదాహరణ. ఫస్ట్ వన్ గులాబీ, సెకండ్ వన్ కాకర, థర్డ్ వన్ మల్లె, ఫోర్త్ వన్ బీరా. First one is the right answer గులాబీ. పొదల రకానికి చెందిన మొక్కకు మంచి ఉదాహరణ గులాబీ అండి. పొదల రకానికి చెందిన మంచి మొక్కకు మొక్కకు మంచి ఉదాహరణ గులాబీ. నెక్స్ట్ క్వశ్చన్, క్లోరోఫిల్లో ఉండే ప్రధాన మూలకం ఏది? ఫస్ట్ వన్ భాస్వరం, second one magnesium, third one calcium, fourth one నత్రజని.
Second one is the right answer magnesium. Chlorophyll ఇందాకే చెప్పాను, పత్రహరితం. క్లోరోఫిల్ అంటే పత్రహరితం. ఈ పత్రహరితంలో మెగ్నీషియం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, మానవుడు నిశ్వాసించే వాయువులలో గల ఆక్సిజన్ శాతం ఎంత? నిశ్వాసము, ఉచ్ఛ్వాసము అంటే గాలి పీల్చుకోవడం, నిశ్వాసము అంటే గాలి బయటకు విడియడం. అయితే ఈ గాలి బయటకు విడిచేటప్పుడు అందులో ఉండేటువంటి ఆక్సిజన్ శాతం ఎంత? ఫస్ట్ వన్ పద్దెనిమిది, సెకండ్ వన్ నాలుగు నాలుగు పాయింట్ నాలుగు, థర్డ్ వన్ పదహారు, ఫోర్త్ వన్ ఇరవై ఒకటి. Third one is the right answer పదహారు శాతం. మానవుడు బయటకు విడిచిపెట్టే వాయువులో నిశ్వాసించే వా వాయువులో గల ఆక్సిజన్ శాతం పదహారు శాతము. నెక్స్ట్ క్వశ్చన్, నీటిలో కరిగి ఉండే ఆక్సిజన్ను తగ్గించి జలచరాలు, నీటి మొక్కలు చనిపోవడానికి కారణమయ్యేటువంటి మొక్క ఏది? First one Vallisneria, second one మడ చెట్టు, third one Pistia, fourth one గుర్రపు డెక్క. Fourth one is the right answer గుర్రపు డెక్క. సో నీటిలో కరిగి ఉండే ఆక్సిజన్ను తగ్గించి జలచరాలు, నీటి మొక్కలు చనిపోవడానికి కారణమయ్యే మొక్క గుర్రపు డెక్క. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, శ్రీనగర్లో యాత్రికుడు నివసించే పడవ ఇళ్లను ఇలా కూడా పిలుస్తారు. చూసుకోండి, శ్రీనగర్లో యాత్రికుడు నివసించే పడవ ఇళ్లను ఇలా కూడా పిలుస్తారు. First one igloo, second one donga, third one apartment, fourth one duplex. Second one is the right answer donga. శ్రీనగర్లో యాత్రికుడు నివసించే పడవ ఇళ్లను డోంగా అని కూడా పిలుస్తారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, తరిగిపోయే ఇంధనాల వాడకాన్ని తగ్గించి తరగని ఇంధనాలను ఉపయోగించడాన్ని పెంచాలి. తరిగిపోని శక్తి వనరులు ఏవి? ఫస్ట్ వన్ న్యాచురల్ గ్యాస్ బొగ్గు, second one petrol diesel, third one kerosene నీటి శక్తి, ఫోర్త్ వన్ నీటి శక్తి, గాలి శక్తి. Fourth one is the right answer నీటి శక్తి, గాలి శక్తి. తరిగిపోయే ఇంధనాల వాడకాన్ని తగ్గించి తరగని ఇంధనాలను ఉపయోగించడాన్ని పెంచాలి. అయితే తరగి తరిగిపోని శక్తి వనరులు నీటి శక్తి, గాలి శక్తి. ఇప్పుడు నీరు కూడా తరిగిపోతుందండి, గాలి కూడా కాలుష్యం అయిపోయింది. కానీ మీకు ఆన్సర్లో మాత్రం ఈ రెండు చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, గాలి ఎల్లప్పుడూ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వీస్తూ ఉంటుంది. ఇందుకు కారణం ఏంటి? ఫస్ట్ వన్ భూ ఆకర్షణ శక్తి, భూభ్రమణం, భూ పరిభ్రమణ. సెకండ్ వన్ భూమి యొక్క శక్తి, థర్డ్ వన్ భూభ్రమణము మరియు భూ పరిభ్రమణం మాత్రమే, ఫోర్త్ వన్ భూ ఆకర్షణ శక్తి మాత్రమే.
First one is the right answer. చూసుకోండి, భూ ఆకర్షణ శక్తి, భూ భ్రమణము, భూ పరిభ్రమణ. గాలి ఎల్లప్పుడూ కూడా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వీస్తూ ఉంటుంది. ఇందుకు కారణం భూ ఆకర్షణ శక్తి, భూ భ్రమణము, భూ పరిభ్రమణము. నెక్స్ట్ క్వశ్చన్, క్రమశిక్షణ, పని విభజన ఈ జంతువులు కాలనీల్లో చూడవచ్చు. ఫస్ట్ వన్ పక్షులు, సెకండ్ వన్ గబ్బిలాలు, థర్డ్ వన్ చీమలు, ఫోర్త్ వన్ పట్టుపురుగు. Third one is the right answer, చీమలు. క్రమశిక్షణ, పని విభజన ఈ చీమల యొక్క కాలనీల్లో చూడవచ్చు. చీమలు అనేవి చాలా క్రమశిక్షణగా పని విభజన చేసుకుని మరీ చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, గాలిలోని నీటి ఆవిరి శాతాన్ని ఇలా పిలుస్తారు. ఫస్ట్ వన్ వాతావరణము, సెకండ్ వన్ ఆర్ద్రత, థర్డ్ వన్ వర్షపాతము, ఫోర్త్ వన్ వాతావరణ పీడనము. Second one is the right answer, ఆర్ద్రత. చూసుకోండి, ఆన్సర్ చూసుకోండి. థర్టీ సిక్స్త్ క్వశ్చన్కి ఆర్ద్రత అని పిలుస్తారు. గాలిలో నీటి ఆవిరి శాతాన్ని ఆర్ద్రత అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మెరాస్మస్ వ్యాధి వేటి లోపం వలన కలుగుతుంది? ఫస్ట్ వన్ ప్రోటీన్లు, క్యాలరీలు, సెకండ్ వన్ నీరు, పిండి పదార్థాలు, థర్డ్ వన్ ఖనిజ లవణాలు, విటమిన్లు, ఫోర్త్ వన్ క్రొవ్వులు, నూనెలు. First one is the right answer, ప్రోటీన్లు, క్యాలరీలు. మెరాస్మస్ వ్యాధి అనేది ప్రోటీన్లు, క్యాలరీల లోపం వల్ల కలుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికాలో భారీ స్థాయి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించిన వారు ఎవరు? First one Luigi Galvani, second one Michael Faraday, third one Hans Christian Oersted, fourth one Thomas Alva Edison. Fourth one is the right answer, Thomas Alva Edison. అమెరికాలో భారీ స్థాయి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించిన వారు థామస్ ఆల్వా ఎడిసన్ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ముడి ఖనిజాల శుద్ధి, బ్యాటరీ తయారీల్లో మరియు వాహనాల నుండి వెలువడే కాలుష్య కారకం ఏది? First one fluoride, second one chlorine, third one sesam, fourth one ammonia. Third one is the right answer, sesam. ముడి ఖనిజాల శుద్ధి, బ్యాటరీ తయారీలో మరియు వాహనాల నుండి వెలువడే కాలుష్య కారకం ఏది అంటే సీసము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ బల్బులకు ఫిలమెంట్ తయారీ ప్రయోగాలలో ఎడిసన్ వివిధ పదార్థాలను ఒకదాని తర్వాత ఒకటి ఉపయోగించాడు. అయితే ఉపయోగించిన పదార్థాల వరుస క్రమం ఏది? ఫస్ట్ వన్ అల్యూమినియం, మసిపోత పూసిన ఉన్ని దారం, సిల్క్ దారం, అరటి చెట్టు దారం. సెకండ్ వన్ రాగి, మసిపోత పూసిన జనుప దారము, ఉన్ని దారము, తాటి చెట్టు దారము. థర్డ్ వన్ ప్లాటినము, మసిపోత పోసిన నూలు దారము, వెదురు తీగలు, దూది. ఫోర్త్ వన్ టంగస్టన్, మసిపోత పోసిన సిల్క్ దారము, కొబ్బరి పీచు.
So third one is the right answer. Platinum, మసిపోత పూసిన నూలు దారము, వెదురు తీగలు, దూది. సో విద్యుత్ బల్బులకు ఫిలమెంట్ తయారీలో ప్రయోగాల్లో ఎడిసన్ వివిధ పదార్థాలను ఒక దాని తర్వాత ఒకటి ఉపయోగించాడు. అవి ఏంటి అంటే ఫస్ట్ ప్లాటినము, తర్వాత మసిపోత పోసిన నూలు దారము, తర్వాత వెదురు తీగలు, తర్వాత దూదిని ఉపయోగించాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక కిలో వాట్కు సమానమైన వాట్లు ఎన్ని? ఫస్ట్ వన్ టెన్ వాట్లు, సెకండ్ వన్ హండ్రెడ్ వాట్లు, థర్డ్ వన్ థౌజండ్ వాట్లు, ఫోర్త్ వన్ టెన్ థౌజండ్ వాట్లు. Third one is the right answer, thousand వాట్లు. ఒక కిలో వాట్కు సమానమైన వాట్లు థౌజండ్ వాట్లు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రిక్టర్ స్కేల్ పై సిక్స్ పాయింట్ సిక్స్ రీడింగ్ చూపిన భూకంప ప్రభావం ఫలితం. ఫస్ట్ వన్ వెయ్యి కిలోమీటర్లు వంద కిలోమీటర్లు ప్రజల నివాస పరిధిలోని ప్రాంతాల్లో నాశనం చేయును. సెకండ్ వన్ పెద్ద భూకంపము ఎక్కువ ప్రాంతం తీవ్రమైన నష్టం కలిగించును. థర్డ్ వన్ అతిపెద్ద భూకంపం అనే వందల కిలోమీటర్ల తీవ్రమైన నష్టం కలిగించును. ఫోర్త్ వన్ లోపభూయిష్టంగా నిర్మితమైన భవనాలకు ఎక్కువ నష్టం కలిగించును. First one is the right answer, వంద కిలోమీటర్ల ప్రజల నివాస పరిధిలోని ప్రాంతాల్లో నాశనం చేయును. రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఆరు రీడింగ్ చూపించిన భూకంప ప్రభావం ఫలితం ఏంటంటే వంద కిలోమీటర్ల ప్రజ ప్రజల నివాస పరిధిలోని ప్రాంతాల్లో నాశనం చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆరోగ్యవంతుని దృష్టికోణం సుమారుగా ఫస్ట్ వన్ యాభై డిగ్రీలు, సెకండ్ వన్ ఎనభై డిగ్రీలు, థర్డ్ వన్ డెబ్బై డిగ్రీలు, ఫోర్త్ వన్ అరవై డిగ్రీలు. Fourth one is the right answer, అరవై డిగ్రీలు. ఆరోగ్యవంతుని యొక్క దృష్టికోణం సుమారుగా అరవై డిగ్రీలు. మన ఛానల్లో ఇదే విధంగా ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ధారాపాతంగా చెమట కారడము, కడుపులో వికారంగా ఉండి ఛాతి నొప్పి కూడా వస్తే అది ఫస్ట్ వన్ పక్షపాతం, సెకండ్ వన్ గుండెపోటు, థర్డ్ వన్ వడదెబ్బ, fourth one malaria. Second one is the right answer, గుండెపోటు. ధారాపాతంగా చెమట కారడము, కడుపులో వికారంగా ఉండి ఛాతి నొప్పి కూడా వస్తే అది గుండెపోటుకు కారణము. నెక్స్ట్ క్వశ్చన్, గాలిలో ఎక్కువగా ఉండే వాయువు. First one carbon dioxide, second one nitrogen, third one proteins, fourth one విటమిన్లు ప్లస్ ఖనిజాలు, విటమిన్లు ఖనిజాలు. Second one is the right answer, nitrogen. గాలిలో ఎక్కువగా ఉండే వాయువు నైట్రోజన్. నెక్స్ట్ క్వశ్చన్, ఆరోగ్య పరిరక్షణ వ్యాధి నిరోధక శక్తినిచ్చే పోషకాలు. ఫస్ట్ వన్ కార్బోహైడ్రేట్లు, సెకండ్ వన్ క్రొవ్వులు నూనె, థర్డ్ వన్ ప్రోటీన్లు, ఫోర్త్ వన్ విటమిన్లు ఖనిజ లవణాలు. Fourth one is the right answer, విటమిన్లు ఖనిజ లవణాలు. ఆరోగ్య పరిరక్షణ వ్యాధి నిరోధక శక్తిని ఇచ్చే పోషకాలు విటమిన్లు ఖనిజ లవణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆకు అంచుల నుండి కొత్త మొక్క ఏర్పడు మొక్కకు ఉదాహరణ ఏది? ఫస్ట్ వన్ చామంతి, సెకండ్ వన్ ఉల్లి, థర్డ్ వన్ బ్రయోఫిల్లం, ఫోర్త్ వన్ సరుగుడు.
Third one is the right answer Bryophyllum. ఆకు అంచుల నుండి కొత్త మొక్క ఏర్పడడానికి ఏర్పడే మొక్కకు ఉదాహరణ బ్రయోఫిల్లం అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, గాయాలు మానకపోవడము, ఎముకలు విరగడము ఈ విటమిన్ లోపాన్ని సూచిస్తుంది. First one C, second one A, third one D, fourth one B twelve. First one is the right answer C. గాయాలు మానకపోవడము, ఎముకలు విరగడము ఈ సి విటమిన్ లోపాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి అనుమస్తిష్కం యొక్క విధి. ఫస్ట్ వన్ శరీర సమతాస్థితి, భూమి మీద శరీరం ఉండే స్థితులను బట్టి కండరాల కదలిక నియంత్రిస్తుంది. సెకండ్ వన్ కండరాల కదలికకు ప్రతిక్రియ ప్రతిచర్యలకు కేంద్రకము. థర్డ్ వన్ దృష్టికి మరియు వినడానికి ప్రతిక్రియ ప్రతిక్రియ ప్రతిచర్యలను చూపుతుంది. ఫోర్త్ వన్ కోపము మరియు భావోద్రేకాలకు కేంద్రకం. First one is the right answer. అనుమస్తిష్కం యొక్క విధి ఏంటి అంటే శరీర సమతాస్థితిని, భూమి మీద శరీరం ఉండే స్థితులను బట్టి కండరాల కదలికను కూడా నియంత్రిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సాలెపురుగు ఈ పైలంకు చెందింది. First one Annelida, second one Chordata, third one Arthropoda, fourth one Mollusca. Third one is the right answer Arthropoda. సాలెపురుగు అనేది ఆర్థ్రోపోడా పైలంకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, పోలియో చుక్కల మందును కనుగొన్న వారు ఎవరు? First one doctor Yellapragada Subbarao, second one doctor Joseph Salk, third one doctor Ronald Ross, fourth one doctor Albert Sabin. So fourth one is the right answer doctor Albert Sabin అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.